అందరి కడుపు కాల్చడం ఎందుకు, నేనే నా టాలెంట్ని బయటకు తీస్తా అంటూ ఇలా టేస్టీ తేజాని అయితే సెవెన్లో పడేసి ఇక మొదలెట్టేశారు యాక్టింగ్. ఇక విష్ణుప్రియ అయితే డబ్బున్న వాళ్ళు పేదవాళ్ళలా యాక్ట్ చేస్తూనే తనలో మరోసారి చంద్రముఖి అయితే పూనేసింది. ఇక తన చంద్రముఖి యాంగిల్ని ఎలా చూపించింది అంటే, ఇంట్లో అమ్మున్నప్పుడు ఎలా తింటూ ఉంటానో అదే రెస్టారెంట్కి వెళ్తే ఎలా వంకలు పడుతూ ఉంటానో చూపించేస్తా అంటూ ఇలా టేబుల్ పైకి ఎక్కి అన్నాన్ని ఎదురుగా పెట్టుకొని ఇక చంద్రముఖి ఇలా తింటూ వాళ్ళ అమ్మ పైన అరుస్తూ ఉంటుంది. అమ్మ ఎవరో కాదు, అవినాష్. ఇక ఆ తర్వాత ఈ యాక్టింగ్ అయినప్పటికీ కూడా బిగ్ బాస్ అయితే కొంచెం కూడా నవ్వడు. ఇక అది చూసి ఇక రెస్టారెంట్లో ఎలా యాక్ట్ చేస్తారనేది చూపించడం జరుగుతుంది. ఇక ఆ రెస్టారెంట్ యాక్టింగ్ని చూసి కూడా బిగ్ బాస్ నవ్వడు. ఇక విష్ణుప్రియ ఎలా యాక్టింగ్ చేసినా బిగ్ బాస్ నవ్వకపోవడంతో ఇక ఏం చేయాలి బిగ్ బాస్, నేను ఇంప్రెస్ చేయడానికి మా కిచెన్ టైమర్ నువ్వు పెంచాలా లేవు స్వామి అంటూ ఇక అక్కడి నుండి అయితే తినడానికి వెళ్ళిపోతారు. అలానే తింటూ ఉంటారు. హౌస్మేట్స్ అయితే టాస్క్ల కోసం మాట్లాడుకుంటూ కనిపిస్తారు. ఈ కిచెన్ టైమర్ పెరిగేలా లేదు, ఇంకోవైపు టాస్క్ త్వరగా వచ్చేసేలా ఉంది, టాస్క్లో ఎలా ఆడాలో ఏంటో రా టెన్షన్గా ఉంది, ఈ టెన్షన్కి చాలామంది తిండి కూడా తినట్లేదు అంటూ ప్రేరణ నాబిల్ మాట్లాడుకుంటూ ఉంటారు. నిఖిల్ మాత్రం ఏ టాస్క్ వచ్చినా ఏమొచ్చినా నేనైతే రఫ్ ఆడించేస్తా అంటూ ఇక్కడ నిఖిల్ అయితే ఎంతో కాన్ఫిడెంట్గా కనిపించేస్తున్నాడు.